నమస్తే అవధాని. కాళేశ్వరం ఇష్యూ సిబిఐ చేతికి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. ఈరోజు వచ్చిన వార్తల ప్రకారం సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ప్రాథమికమైన వివరాలు సేకరించే పనిలో పడ్డారు. సరే, వీళ్ళు ఎంక్వైరీ మొదలెట్టిన తర్వాత ఎంతకాలం పడుతుంది, ఏమిటి, ఇవన్నీ తర్వాత వచ్చే ప్రశ్నలు. కానీ ముందుగా సిబిఐ వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే, at least as of now కాళేశ్వరంకి సంబంధించినంత వరకు ఒక మూడు రిపోర్ట్లు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి. మూడు కూడా చాలా కీలకమైనవి. ఒకటి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ. వీళ్ళు సంఘటన జరిగిన వెంటనే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో సంఘటన జరిగితే అదే వారంలో ఒక రెండు రోజుల తేడాతో వచ్చి అంతా తిరిగి ఒక రిపోర్ట్ ఇచ్చారు, ప్రైమరీ రిపోర్ట్. తర్వాత ఫుల్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో వాళ్ళు చెప్పిన అంశాలు. అలాగే vigilance vigilance and enforcement department state government వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. మూడోది పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు. మూడు రిపోర్ట్లు కూడా అంటే వాళ్ళు ఎక్కడి నుంచి అంటే ఎంతవరకు పని ఎంక్వైరీ జరిగింది, ఎంతవరకు పని జరిగింది, ఎక్కడి నుంచి మొదలెట్టాలి అనే దానికి వాళ్ళకు క్లారిటీ ఇచ్చేస్తుంది. అంటే చాలా వరకు ఎన్డిఎస్ఏ వాళ్ళు ఎంత డిగ్ చేయాలో అంత డిగ్ చేశారు, వాళ్ళ అబ్జర్వేషన్స్ చెప్పారు. అట్లాగే విజిలెన్స్ వాళ్ళు చే వాళ్ళ అబ్జర్వేషన్స్ వాళ్ళు చెప్పారు. అట్లాగే ఎవరెవరి మీద చర్యలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది కూడా విజిలెన్స్ వాళ్ళ రిపోర్ట్లో చెప్పారు. మూడోది P C Ghosh commission report. P C Ghosh commission వాళ్ళు ఆ కమి పీసీ ఘోష్ మొత్తం అంతా ఇచ్చేసిన తర్వాత దాంట్లో ఏమేమి ల్యాప్సెస్ ఉన్నాయి ఏమిటి అనేది ఆయన అబ్జర్వేషన్స్ ఆయన ఇచ్చాడు కమిషన్ రిపోర్ట్లో. ఈ మూడు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎవరి పీక్కి చుట్టుకుంటుంది? అందరినీ బాధ్యుల్ని చేస్తారా, రాజకీయ నాయకుల్ని కూడా చేస్తారా, లేదా అధికారులకే పరిమితం చేస్తారా, ఇది ఏమిటనేది తేలాలి. ఎందుకంటే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్లో చాలా అంశాలు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ప్రతి చోట ఒక ల్యాప్సెస్ ఎలా ఉంది అనేది మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది, మామూలుగా కాదు. మొత్తం ఆరు వందల అరవై పేజీలు ఆరు వందల అరవై పేజీలు రిపోర్ట్ ఉంది. If you go through it you can have multiple instances. ఎన్ని చోట్ల అంటే అన్ని చోట్ల వైలేషన్స్ ఉన్నాయనేది ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. ఈ నేపథ్యంలో ఎవరెవరిని ఎట్లా బాధ్యత చేస్తారో బాధ్యత బాధ్యుల్ని చేస్తుంది సిబిఐ అనేది ఒక విషయం అయితే, యూజువల్గా సిబిఐ ఏదైనా కేసు తీసుకుంటే it takes years together. బహుశా అంటే ఎలా ఉంటుంది అంటే గవర్నమెంట్స్ కూడా మారిపోతూ ఉంటాయి. ఇవాళ బీఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది, వాళ్ళు ఎంక్వైరీ కార్డు చేశారు. ఎంక్వైరీ కార్డు చేసిన తర్వాత ఇప్పటికి రెండే సరే కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చి ఆల్మోస్ట్ సెకండ్ ఇయర్ వచ్చేస్తుంది, ఎండింగ్ వస్తుంది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై మూడు డిసెంబర్లో అధికారంకి వచ్చారు. ఇరవై నాలుగు డిసెంబర్ అయింది, ఇరవై ఐదు డిసెంబర్ కూడా వచ్చేస్తుంది. అంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. సో అంటే ఈ త్రీ ఇయర్స్ లోపల ఇంకా రాజకీయమైన పరిణామాలు ఏమైనా జరగకుండా ఉండాలి ఒకటి. ఈ విచారణ ఇంకా ఎంతకాలం పడుతుంది అనేది మనం ఒకటి ఆలోచించాలి. ఇంకా ఇంకా ఎంతకాలం పడుతుంది అంటే అసలు ఇవాళే మొదలెట్టారు కానీ ఇంకా ఎంతకాలం పడుతుంది అనేది సరైన పదప్రయోగం కాదు. కానీ సిబిఐ చేసే విచారణలు చాలా ఎక్కువ టైం పడతాయి కనుక can it be completed before the term tenure of this government? Congress government ప్రస్తుతం అధికారంలో ఉంది. నెక్స్ట్ ఎవరు అధికారంలోకి వస్తారో, అధికారంలోకి వస్తే ఈక్వేషన్స్ ఏం మారుతాయి, ఈ ఎంక్వైరీస్ కంటిన్యూ అవుతాయా లేదా, there are so many ifs and buts ఉంటాయి. బట్ వాళ్ళకి ఆల్రెడీ కొంత ఇన్వెస్టిగేషన్ జరిగిపోయింది ఉంది కనుక ఇంకేమైనా వేగంగా ముందుకెళ్ళగలుగుతారా అనేది ఒకటి. రెండోది, కవిత కొన్ని ఆరోపణలు చేసింది. ఏమని అంటే అంటే ఆమె పార్టీ నుంచి సస్పెండ్ కావడానికి ముందు, సస్పెండ్ అయిన వెంటనే, సస్పెండ్ కావడానికి ముందు కూడా she pointed out at Santosh Rao and Harish Rao. Party నుంచి సస్పెండ్ అయిన వెంటనే yes she directly named them. తర్వాత చింతమడక చింతమడకలో సమావేశం జరిగినప్పుడు రెండు వేల నాలుగులో మా నాన్నగారు ఒక అతన్ని ఇక్కడి నుంచి తీసుకొస్తే ఇక్కడ ఇక్కడి వ్యవహారాన్ని అప్పగిస్తుంటే నేను చెప్పాను, వద్దు, అతని వల్ల మీకు నష్టం ఉంటుంది అని చెప్పాను. అయినా ఆయన వినలేదు. నేను ఆ విషయాన్ని చెప్పినందుకు నా ఫ్యామిలీ నుంచి నన్ను దూరం చేశారని మనం ఇంకో మాట మాట్లాడాను. అల్టిమేట్గా she wants to fix totally on Harish Rao and Santosh Rao over whatever the corruption that took place in irrigation projects. అంటే ముఖ్యంగా కాళేశ్వరానికి సంబంధించి అయితే ఆమె హరీష్ రావును బ్లేమ్ చేస్తుంది పూర్తిగా. అంటే ఇరిగేషన్ మినిస్టర్ సంతకం పెట్టకుండా కూడా ఫైల్స్ డైరెక్ట్గా సీఎం దగ్గరికి వెళ్ళిపోయాయి అంటే వాళ్ళు తప్పుకునే ప్రయత్నం ఉంది అనేది ఒకటైతే, రెండోది చాలా హ్యూజ్ అమౌంట్స్ వాళ్ళు అక్యుములేట్ చేసుకున్నారు, అంటే అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి మారడానికి అని చెప్పి ఇంకో మాట కూడా చెప్పింది ఆమె. ఇప్పుడు ఎంక్వైరీలో మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ ఒకటే అవుతాయా, అధికారుల నిర్లక్ష్యం కూడా తేలుతుందా, ఏమైనా తేలుతుందా అనేది చూడాలి. But surely it is going to be an interesting subject for the next at least few months or at least end of the year. సరే, అప్పటికి ఆ వేడి సన్నారిపోయి మళ్ళీ కొత్త ఇష్యూస్ వస్తాయి, ఇంకోటి వస్తాయి, ఇంకోటి వస్తాయి తెలియదు కానీ బట్ యాజ్ ఆఫ్ now ఇప్పటివరకు ఉన్న వీటిని బట్టి అయితే ఆల్రెడీ ఏసీబీ వాళ్ళు పది పన్నెండు మంది అధికారుల మీద చర్యలు తీసుకోవాలని వాళ్ళు సిఫార్సు చేశారు. అవన్నీ అయిపోయాయి. I think ముప్పై మూడు ఉంది అధికారులు ఓవరాల్గా. అట్లాగే ఏసీబీ తర్వాత విచారణ తర్వాత విచారణ విజిలెన్స్ రిపోర్ట్లో ఏమో ముప్పై మూడు మంది రిపోర్ట్స్, ముప్పై మూడు మంది అధికారుల మీద చర్యలు తీసుకోమన్నారు. Then ACB వాళ్ళు ఇప్పటికీ ముగ్గురు ఇరిగేషన్ అధికారులు, వాళ్ళ ముగ్గురు కాళేశ్వరంలో పనిచేసిన వాళ్ళే, వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్, అలాగే ఆస్తులు వాళ్ళ ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారని అది ఆ రెండు వాళ్ళు చెప్పారు. పీసీ ఘోష్ కమిషన్ ఆయనైతే డైరెక్ట్గా he held chief minister, irrigation minister and finance minister as responsible. అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఈటల రాజేందర్ ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. అట్లాగే ప్రస్తుతం బీఆర్ఎస్లోనే ఉన్న హరీష్ రావు, అట్లాగే బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, వీళ్ళ ముగ్గురిని ఆయన తప్పుపెట్టాడు. వీళ్ళతో పాటు అధికారులు కూడా, చీఫ్ ఇంజనీర్స్ని వీళ్ళని వాళ్ళని వీళ్ళందరినీ తప్పుపెట్టాడు. బట్ ప్రైమరీలీ పొలిటికల్ పర్సన్స్ అయితే వీళ్ళ ముగ్గురిని ఆయన తప్పుపెట్టాడు. మరి అల్టిమేట్గా సిబిఐ విచారణకు వచ్చేసరికి ఎవరు నిందితులు, ఎవరు దీనికి దోషులు అని తెలుస్తుంది, ఏం చేస్తున్నారో చూడాలి. అండ్ ఇంకొక ఇది సందేహం కూడా ఉంది. ఎందుకంటే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన వెంటనే దీని బేస్డ్గా మా మీద చర్యలు తీసుకోకుండా చూడండి అని చెప్పి హరీష్ రావు అండ్ కేసీఆర్ కోర్టుకు వెళ్ళారు. సరే, కోర్టు ప్రస్తుతానికి వాళ్ళ మీద చర్యలు తీ ఈ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవద్దు అని చెప్పింది. I think that young I mean that arguments will take place again sixth of October. సరే, ఈలోగా ఏం జరుగుతుంది ఏమిటి అనేది చూడాలి. కానీ బట్ ఇప్పుడు మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ జరగకుండా ఆపమని చెప్పి కానీ వీళ్ళు ఏమైనా కోర్టుకు వెళ్తారా? ఎందుకంటే అసలు సిబిఐ స్టేట్లో ఎంటర్ కావద్దు అంటూ ఒక ఉత్తర్వు ఇచ్చింది కేసీఆర్. ఏదో ఎప్పుడది కవిత కవితని లిక్కర్ కేసులో సిబిఐ అరెస్ట్ చేసినప్పుడు ఆమెని ఆమె మీద ఇక్కడికి వచ్చే వాళ్ళు చర్యలు తీసుకోకుండా కానీ ఎంక్వైరీ చేయకుండా ఉండడం కోసం వా అప్పట్లో ఆ ఉత్తర్వులు ఇచ్చారు అనేది ఒక ఇది. సో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ అనుమతి ఇచ్చింది కనుక ఆ అనుమతి ప్రకారం వాళ్ళు ఎక్కడికి వస్తారా, ఇంకేమైనా చేస్తారా, అండ్ హోమ్ డిపార్ట్మెంట్ ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఇవన్నీ చూడాలి. But basically they are collecting all the primary information that required to enquiry, that is one. Second is ఈ ఈ కేసును తీసుకోవడానికి పూర్తి పూర్తి అర్హత ఉందా లేదా, మనం దీన్ని డీల్ చేయొచ్చా చే చెయ్యకూడదా అనే విషయం కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు అనేది కథనాలు చూద్దాం. Let us see AVADHANAM.